ఈ 3 చెట్ల నుంచి చూడండి ఎంత పసుపు వచ్చిందో.
చంపకూడదు దాన్ని.
చూడడానికి పాము లాగా ఉంది, చిన్న పాము లాగా. అమ్మా అమ్మకు భయం లే.
ఏం కాదు.
అయ్యయ్యో మా కింద.
పాము పాము ఎలా ఎర్ర.
Hello, welcome back to my channel. ఇవాళ వ్లాగ్ అయితే నేను మా ఇంట్లో ఉన్న పసుపునైతే ఎలా ఊరింది ఏంటి అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా చేశాను కదా, అదైతే పసుపు ఒక చిన్న మొక్కకే ఎంత పసుపు వచ్చింది అని చెప్పి. ఇవాళ అయితే నేను ఫుల్ మొత్తం పసుపు ఎంత ఊరింది అని చెప్పి మీకు ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మేము ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇంట్లోనే పసుపునైతే పండించుకుంటాము. అదైతే మనం చూసేద్దాము ఎంత ఊరింది ఏంటి అని చెప్పి. మా అమ్మ ఎవ్రీ ఇయర్ అయితే ఇంట్లో వేస్తూ ఉంటుంది. మీరైతే ఇవాళ వీడియోలో అదే చూస్తారు. మా అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కొంచెం నాటింది ఇంటి పక్కన, ఇంకా కూడా బ్యాక్ సైడ్ ఇంటి వెనకాల కూడా నాటింది. అదైతే మనము ఇవాళ చూద్దాము. అవైతే బాగా ఎండిపోయాయి కూడా. సో ఇక్కడ ఒక చిన్న మొక్క అయితే కనిపిస్తుంది కదా, ఇది పసుపు అన్నమాట. ఇలాగా అక్కడక్కడ కొన్ని కొన్ని వేసింది మా అమ్మ మొలకలు. ఈరోజు బాగా ఊరాయి అవి. ఇంకా అవైతే మనం తీసేద్దాము, వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా అవన్నీ లోడేద్దాం అని చెప్పి. పదమా, మనము ఈజీగా ఇంట్లోనే పసుపుని ఈజీగా ఊరించుకోవచ్చు. మనం బయట ప్యాకెట్స్ లో కల్తీ ఉంటుంది కదా, పసుపు లేనిదే ఏ కూర అయితే మనమైతే యూజ్ చేయము. మనం ఇలా సింపుల్ గా ఇంట్లో పండించుకున్నామంటే చాలు, 1 ఇయర్ కి సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మొక్కలు, ఇందాకే వాటర్ కూడా పట్టాం మేమైతే. ఇలా మనకు ఎండిపోవాలన్నమాట చెట్లు అయితే, అప్పుడు ఇంకా పసుపుని మనం నీట్ గా తీసేయచ్చు. ఇవి చనిపోయిన కూడా చనిపోయాయి చెట్లు. 9 నెలల పంట.
9 నెలలు.
మా అమ్మ మాటల్లో అయితే మనం విన్నాము. ఇప్పుడు ఒక చెట్టుని అయితే పీకేసింది. చూసారా ఎంత పసుపు అయితే వచ్చిందో మనకు. నేను ఆల్రెడీ ఇదివరకు ఒక షార్ట్ వీడియో కూడా చేశాను కదా, అప్పుడు పచ్చగా ఉన్నాయి చెట్లు యాక్చువల్గా, కాబట్టి మనకు కొంచెమే ఊరింది. ఇలా మనకు చెట్టు నీట్గా ఎండిపోయిందంటే మనకు ఇంత పసుపు అయితే వస్తుంది ఒక చెట్టు నుంచి. ఇప్పుడు మేము మా ఇంట్లో ఉన్న మొత్తం చెట్లన్నీ కూడా పీకేసి అసలు మాకు ఎంత పసుపు వచ్చింది అని చెప్పి మనము ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాం.
ఇది నాటిన కొమ్ము, ఇది నాటింది, ఇది వచ్చింది. ఇది పచ్చ అయిపోయింది చూడు పచ్చగా. ఇది దీనిలో ఉండింది. ఇది
ఈ 3 చెట్ల నుంచి చూడండి ఎంత పసుపు వచ్చిందో. ఇదైతే మనం నాటింది. ఇంత చిన్నదానికి ఎంత వచ్చిందో చూడండి. కాకపోతే వెయిట్ చేయాలి, యాక్చువల్గా లేట్ అవుతుంది ఇది రావడానికి. సో అక్కడక్కడ కొన్ని కొన్ని చెట్లు వేసింది మా అమ్మ అయితే.
ఆ గడప ఎత్తుకో.
అప్పుడు ఇక్కడ లోడేను.
పసుపు స్మెల్ అప్పుడే బాగా తెలుస్తుందా?
లోడతానే వాసన వస్తుంది.
అదే స్మెల్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్నెస్. యాక్చువల్గా మనము అంటే లైక్ ఈ సమ్మర్కి కూల్ డ్రింక్స్ అలా వేసుకున్నప్పుడు కూడా పచ్చి పసుపు వేసి కొన్ని డ్రింక్స్ కూడా చేస్తారు. మామూలుగా పాతకాలంలో అయితే వాళ్ళే పండించుకునే వాళ్ళు కదమ్మా పసుపు ఇంట్లోనే.
అందరూ ఇప్పుడు కూడా పండించుకుంటారు, కొనుక్కునేదే లేదే చాలా మంది. బాగా ఊరింది.
సేమ్ అల్లం లాగే ఉంది చూడ్డానికి, కానీ అల్లం కాదు పసుపు.
సేమలు
చీమలా
పట్టుకొని వెళ్ళిపోదాం బా.
అంతుంది, ఎలా పట్టుకుంటాం? ఇంకా ఉంది పెరగడానికి.
పద పద పట్టుకుంటా, ఇంక లేవు.
అక్కడ ఉంది కదా ఇంటి ముందర,
ఆడ పెరగదాం బా.
వేసేమా కింద చీమలు.
దేవుడు కూడా ఆడంటే ఆడు రోడ్డు పేడైనా
మా అమ్మకి ఇష్టం వచ్చినట్లు నాటేసింది, అక్కడక్కడ అక్కడక్కడ వేసింది, అది బాగా ఊరిపోయింది. చెట్లు ఎక్కడున్నాయో కూడా మర్చిపోయింది.
బాగు.
మా అమ్మకి ప్లేస్ లేదా యాక్చువల్గా ఉన్న ప్లేస్ లోనే మొత్తం చెట్లను అయితే నింపేస్తుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా ఉన్నాయి పరింది చెట్లు అయితే, ఇంకా అన్ని కొన్ని చనిపోయాయి ప్రస్తుతానికి, మళ్ళీ నాటింది. ఇవి పెద్దవి అవుతూ ఉన్నాయి, చిన్న చిన్న సైజు. సో ఇదైతే మనకు అడవి కరింపాకు అంటారు. ఇది స్మెల్ అయితే అసలు చాలా బాగుంటది. మామూలు మనకు దొరికే కరేపాకు కంటే కూడా ఇది స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇది అడవిలో దొరుకుతుంది. ఈ చెట్టు అయితే మా అమ్మ ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ నాటింది.
అడవిలోనే.
అడవిలో తెచ్చావా?
చూడు ఒకటే వచ్చింది.
ఇంకా అయిపోయింది మా ఈ పక్క. సో ఇది తీసుకొని మనం ఇంటి ముందరికి వెళ్ళిపోదాం. ఇదంతా మా అమ్మ అయిన గడ్డి అంతా ఇక్కడే వేస్తుంది, సత్తవ అంటుంది. ఏది దొరికినా కూడా ఏ చెత్త అయినా కూడా ఇక్కడే ఎత్తుకొచ్చి వేస్తుంది మా అమ్మ.
అంటే మనం కూరగాయలు కోసింది, కడుగు నీళ్ళు అంతా ఇది ఒక ఎరువు అన్నమాట. దిబ్బలాగా దానిలో పోసి దానిపైన మట్టి వేసినా అంటే మగ్గుతుంది.
అమ్మా! నీకు భయంలా? నాకు భయంగా ఉంది చూడు ఆడ ఎట్లుంది అది. అమ్మా నాకు భయం. ఇక్కడ చూడు పేడ పురుగు.
ఏంది ఎర్రది
ఏమ్మా ఇంతలా ఉంది,
సత్తం ఉంది కాబట్టి
దానిపైనే ఉంది. అదిగో
అది ఉంటేనే బాగా పైరయ్యేది.
వీటిని చంపకూడదు, అందుకే ఎరువులు పురుగుల మందు కొట్టకూడదు అనేది ఇది.
ఇక్కడ చూడమా, ఇక్కడ కూడా ఉంది ఇంకోటి. దీనికి అన్నిటికీ పురుగే ఉంది.
అదే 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 పురుగు కదా అదే. దీన్ని ఎర్ర అంటారు.
అదేలే.
పండేదానికి ఇదే. అది ఎంతలా ఉంటే ఇది సత్వం అన్నమాట. ఇది తిని ఉంటే
అవును తెలుసులే.
ఇది ఉండాలి భూమిలో. భూములు అవి చంపేస్తున్నారు ఇప్పుడు, అందుకే మనకి ఇన్ని రోగాలు వస్తున్నాయి. భూములు అవి చంపకూడదని ఇప్పుడు ఆర్గానిక్ వాళ్ళు చెప్తున్నారు.
మా అమ్మకు కూడా తెలుసు అన్ని బాగా నాకంటే. మా అమ్మ నా ఇన్స్పిరేషన్. ఎప్పుడు ఆర్గానిక్ ఆర్గానిక్ అంటుంది, మందులు ఏం వేయకూడదు అని. సో ఆ థాట్ నుంచే నాకు వచ్చింది కూడా, మనం కూడా ఆర్గానిక్ ఫుడ్ చేసుకొని తినాలి ఇప్పుడు వచ్చే రోగాలకి అని. బట్ ఇప్పుడు అందరూ మోస్ట్లీ ఆర్గానిక్ సైడే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారులే. కానీ ఇది చూడండి ఎంత ఉందో,
చంపకూడదు దాన్ని.
చూడడానికి పాము లాగా ఉంది, చిన్న పాము లాగా. అమ్మా
ఏం కాదు అది, అదేమంటుంది అది.
మా అమ్మకు భయం లే. అయ్యయ్యో అమ్మా,
అబ్బోడు చేతిలో పెడదా.
అది పాము లాగా ఉంది మా కింద.
పాము ఎలా ఎర్ర. అది మట్టిలోనే వెళ్ళిపోవాలి, మట్టిలో వెళ్ళిపోతే ఇది బాగా కోకులు కోకులు కాదు.
అయిపోయింది. That's it guys, ఇవాళ వీడియో అయితే మొత్తం ఇంత పసుపు అయితే మాకైతే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీన్ని మనం పసుపు లాగా కన్వర్ట్ చేయాలి. వెయిట్ చేయండి చూద్దాము. ఇది మొత్తం క్లీన్ చేసేసుకోవాలి నెక్స్ట్ ప్రాసెస్ అయితే. ఈ గ్యాప్ లో మా వాడు కూడా లేసేసాడు. సే హాయ్ కిట్టమ్మ, హాయ్. మీరు ఎప్పుడైనా చూసారా పసుపు చెట్టుకి పసుపు పువ్వు వచ్చింది, పసుపు పువ్వుకి కింద మళ్ళీ పసుపు ఊరింది. అసలు భలే ఉంది యాక్చువల్ గా. ఈ పసుపు కొమ్ములకి మళ్ళీ పసుపు చెట్లు వచ్చాయి. అంటే ఒక చిన్న కొమ్మ నాటుతాం కదా, దాంట్లో ఊరిన గడ్డలకి అది టైం అయిపోయి మళ్ళీ దానికి మొలకలు వచ్చేసాయి. దాంతో పాటు ఈ పువ్వు కూడా వచ్చింది చూడండి ఎంత బాగుందో కదా.
ఇసుక ఉంటుందేమోని.
5 కేజీలు అయింది. 10 ముక్కలే ఉంటాయి నాటింది. 10, 15 ముక్కలు.
10 ముక్కలు నాటితే 5 కేజీలు పసుపు వచ్చింది.
నీట్గా వాష్ చేసేసి ఇంకా పసుపు మొత్తం కూడా ఉడకబెట్టేసుకుంటున్నాము. ఇంతకుముందు ఏంటంటే షార్ట్ వీడియోలో చేసినప్పుడు పచ్చి పసుపుని తురిమేసి పసుపు అయితే చేసాము. అప్పుడు ఏంటంటే అంత కలరింగ్ రాలేదన్నమాట. అందుకని చెప్పి మా అమ్మ నార్మల్గా చేసే ప్రాసెస్ ఇలాగే అంట, ఉడకబెట్టి చేస్తుంది. మనకు ఈజీగా కావాలంటే తురుముకొని ఎండపెట్టుకొని కూడా పొడి కొట్టేసుకోవచ్చు, అది ఈజీ ప్రాసెస్. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్. కాకపోతే పసుపు మనకు కలరింగ్ అనేది చాలా బాగుంటుంది. ముందుగానే ప్యాచ్ టెస్ట్ అన్నట్లు మా అమ్మ దీనిపైన ప్రయోగం చేసింది, చూద్దాం ఏది బాగుంటుందో దాన్ని బట్టి అని చెప్పి కొంచెం పసుపునేమో ఉడకబెట్టింది, కొంచెం పసుపునేమో నార్మల్గా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎండబెట్టింది. దీంట్లో డిఫరెన్స్ మనం చూడొచ్చు కదా. కలర్ అక్కడ కొంచెం డార్క్గా కనిపించేదేమో ఉడకబెట్టింది, ఇంకొకటేమో పచ్చి పసుపునే ఎండబెట్టింది. అందుకని చెప్పి బాగా కలరింగ్ ఉందని చెప్పి మేము ఇంకా ఉడకబెట్టేసి బాగా ఆరబెట్టేసుకోవాలి.
మీ సైడ్
ఎలా చేసుకుంటారు పసుపు అని చెప్పి నాకైతే కమెంట్ చేయండి. అంటే ఏ ప్రాసెస్ బెస్ట్ అన్నట్లు. అంటే కొంతమంది ఎండబెట్టి చేస్తారంట, కొంతమంది ఉడకబెట్టి చేస్తారంట. మా అమ్మ ఇంకో ప్రాసెస్ కూడా చెప్పింది, అదేంటంటే పేడ వేసి ఉడకబెడతారంట. అది మరి ఎలా చేస్తారో నాకు తెలియదు. పేడ అనగానే వద్దని చెప్పాను నేను యాక్చువల్గా. బట్ ఏది బెస్ట్ మీరైతే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఏది బెస్ట్ అని. నెక్స్ట్ ఇయర్ ఫాలో అవుదాము. ప్రస్తుతానికైతే ఇయర్ అయితే ఇలా అయితే అయిపోయింది. ఉడకబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఎండకు పెట్టేసుకోవాలి. ఇలా బాగా ఎండిపోతాయి. ఇంకా తర్వాత మనం ఇంకా మిషన్కి తీసుకెళ్ళి పౌడర్ చేసేయడమే. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.